హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి పదకొండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఈ వెహికల్ కూడా డెబ్బై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, నాలుగు సీల్టర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. మన షోరూమ్ తో పాటు వచ్చిన మార్కింగ్ కూడా అయిపో మార్కింగ్ కూడా అయిపోలేదు. ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. మొత్తం సీల్డ్ ఉంది. Renault duster RXE రెండు వేల పదహారు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీనిలో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.